హాయ్ అండి. ఈరోజు అలాగే నోరు చప్పగా ఉందని చెప్పి యాక్చువల్గా ఆదివారం బయటికి వెళ్తే తెచ్చుకుంటాం, మళ్ళీ వారం రోజులు ఉంచుతామా? అవి తెచ్చి తిన్నంత వరకు మనం మనశ్శాంతి ఉండదు మనకి, మనకైతే మాత్రం. అలాగే నాకు అసలు ఉండదు, తినేస్తాను, ఏది తెచ్చినా సరే ఆడించి తినేయడమే. అలాగే తెచ్చుకున్నవన్నీ సండే తెచ్చుకున్నవన్నీ అయిపోయి సేమ్ మళ్ళీ అలాగే నోరు చప్పబడి ఉంది అంటే ఏదో ఒకటి తినడం అలవాటు. ఎందుకంటే మన ఇంటి దగ్గర అయితే పాపం మన కోసం చిన్న చెక్కబడ్డీల మీద కొట్లు ఎట్టి పదిహేను రూపాయలు ఆ సేగోడీలు ప్యాకెట్లు, మళ్ళీ జంతికల ప్యాకెట్లు అవన్నీ పాపం మన కోసం స్పెషల్గా తెచ్చి షాపుల్లో పెట్టిన అక్క చెల్లెలందరినీ నేను చాలా మిస్ అవుతాను. ఎందుకంటే అడుగడుక్కి కొట్లు మన మన ఈదిలో పది కొట్లు ఇంచుమించు ఐదు ఆరు కొట్లు కన్ఫామ్గా ఉంటాయి. వెంటనే వెళ్ళామా, తెచ్చుకున్నామా, గచ్చి మీద కూర్చున్నామా, తిన్నామా, తాగామా, పకోడీ తిన్నామా, బజ్జీలు తిన్నామా, అవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మిస్ అవుతున్నాను. అలాగే నోరు చెప్పబడిందని కిందకి వెళ్ళాను. వెళ్ళి మా మేడంని అడిగి మా ఇంటి దగ్గర మాల్కి వెళ్ళాను. యాక్చువల్గా పెద్ద మాల్ లోన్ ఉంటుంది, అందులో ఉంటాయి అన్నీ. ఇంకా కొంచెం ముందుకి చిన్న మాల్ కనబడింది, అది ఒక తాయోల్ మాల్. నాకు తాయోల్ మాల్ అంటే అందులోని సేగో అందులో నాకైతే లేస్ ప్యాకెట్లు, కూల్ డ్రింక్స్ అవి కనబడ్డాయి. సరేలే ఒక కూల్ డ్రింక్ ఒక లేస్తే కదా అని చెప్పి అక్కడ తీసుకుందామని వెళ్తే లేసు కురుకురే డ్రింక్ తీసుకున్న తర్వాత నాకు ఎప్పుడో మన చిన్నప్పుడు నేను స్కూల్ చదివిన అప్పడాలు కనబడ్డాయి. ఇదిగోండి సరే ఈ అప్పడాలు ఈ అప్పడాలు ఏంటి గుర్తున్నాయండి. నేను చదివేది గవర్నమెంట్ స్కూల్ కాబట్టి అక్కడ రూపాయికి నాలుగు ఉండేవి ఈ అప్పడాలు. ఇవి ఇలాగ నాలుగు మీద అయితే ఐస్ మాదిరిగా కరిగిపోతాయి ఈ అప్పడాలు. ఎవరైనా తినేవాళ్ళంటే నాకు కామెంట్ చేయండి తిన్నారా లేదా అనేసి. అలాగే సరే అని చెప్పి ఇది తీసేసుకున్నాను. ఇది వచ్చి నాలుగు డాలర్లు అయ్యింది. సరే అని చెప్పి వెంట వెంటనే తినలేదు, ఎందుకంటే మనకు అలాగే తినబుద్ధి లేదు. మనకి ఏదంటే ప్రశాంతంగా కూర్చొని తినలేదు. ఇంటి దగ్గర అయితే ఏదైనా ఒక వస్తువు ఉందనుకో అది తిన్నంత వరకు ఏ పని చేయము, అది తిని అరిగిపోయినంత వరకు ఇంకా అలా కూర్చొని ఉంటాము. కానీ ఇక్కడ అలా కాదు, పని చేసిన తర్వాత తినాలి. అందుకే సరే అని చెప్పి గబగబా పని అంతా చేసుకున్నాను, తిందామని వచ్చాను. ఇదిగోండి తిన్న తర్వాత చూస్తే బాబోయ్ ఈ తాయోలు అప్పడాలండి ఇవి. ఇవి మన ఇండియన్స్ అప్పడాలు అయితే కాదు, చాలా తినడానికి అయితే మాత్రం చాలా కష్టంగానే ఉన్నాయి. అయినా నేను తినట్లేదు, ఎందుకంటే వాళ్ళ టేస్ట్ మనకి ఎక్కదు. అందులో తాయోల టేస్ట్ అయితే మనకి అసలు తినబుద్ధి. మన ఫుడ్ వాళ్ళు తింటే తినారు తింటారేమో కానీ వాళ్ళ ఫుడ్ మనం తినలేము. ఇవి తాయోలు టేస్ట్గా ఉన్నాయి ఈ అప్పడాలు. నాకైతే అస్సలు ఎక్కలేదు, నచ్చలేదు కూడా. కానీ ఏం చేస్తాం, ఇది నాలుగు డాలర్లు అయితే కొన్నాము. ఇండియా కరెన్సీ ప్రకారంగా చూస్తే చాలా ఎక్కువ రేటు. అందుకే ఇంకా తినాలా వద్దా అని ఆలోచిస్తాను. అయినా సరే కరెన్సీ ప్రకారంగా చూడ చూసినా సరే మనకి తినాలనిపించాలి కదా, అందుకే నేను తినట్లేదు. నా చూసారు కదా, అందుకే దేన్ని చూసి మోసపోకూడదు అంటారు. నేనైతే మాత్రం మోసపోయానండి, అనవసరంగా కొన్నాను నాలుగు డాలర్లు పెట్టి. అయినా తప్పదు, పడిచేయాలి, తినలేము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి, ముగ్గురు ముగ్గురు చూపి సబ్స్క్రైబ్ చేయించండి, అలాగే కామెంట్ చేయండి, మర్చిపోకండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనండి. దయచేసి సింగపూర్లో ఇలాంటి అప్పడాలు ఉంటే ఎవరు కొనకండి. ఇవంతా తాయోల అప్పడాలు, వాళ్ళకి తగ్గ టేస్ట్ ద్వారా చేసుకున్నారు. నేను కొన్నప్పుడు ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలు కూడా కొనేస్తున్నారు. నేనే సీరియస్గా తీసేసుకున్నాను, తినేద్దాం చేసేద్దామని. ఇంటికి వచ్చిన తర్వాత బాబోయ్ తినలేము చేయలేము. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకుండా లైక్.